Hello everyone, welcome back to my channel T R Learners. ఇంతకుముందే చెప్పుకున్నాం కదా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో open degree admissions అయితే స్టార్ట్ అయ్యాయని. అయితే అడ్మిషన్స్కి ఎలిజిబిలిటీ ఏంటి, ఏ విధంగా మనం అడ్మిషన్ అనేది తీసుకోవాలనేది ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. ఇంతకుముందు చెప్పినట్లుగానే admissions for the academic year twenty twenty four and twenty five ఉంది కదా, అక్కడే క్లిక్ చేసినట్లయితే ఫస్ట్ మనం note notification, U G prospectus, P G prospectus, అట్లాగే డిప్లొమా ఇంకా సర్టిఫికేట్ ప్రోగ్రామ్స్ యొక్క ప్రాస్పెక్టస్ ఉంది. మీరు ఏది చదవాలనుకుంటున్నారు, మీరు పీజీయా, యూజీయా, లేకపోతే ఏదైనా డిప్లొమా డిగ్రీ చేయాలనుకుంటున్నారా, సర్టిఫికేట్ ప్రోగ్రామ్స్ ఏమైనా తీసుకోవాలనుకుంటున్నారా? ఫస్ట్ అయితే మీరు, నేను ఇంతకుముందు ఆల్రెడీ వీడియోలో చెప్పాను, ప్రాస్పెక్టస్ అయితే డౌన్లోడ్ చేసుకొని అందులో డీటెయిల్స్ అన్నీ చూసిన తర్వాతే అడ్మిషన్ తీసుకోండి. ఇంకా మనకి చాలా టైం ఉంది అడ్మిషన్ తీసుకోవడానికైతే. అయితే ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు నెక్స్ట్ ఏంటి ప్రాసెస్ అనేది చెప్దాం. Admissions for U G, B A, BCom, B Sc, ఓకేనా? ఫర్ రిజిస్ట్రేషన్ క్లిక్ here అని చెప్పేసి ఇచ్చారు. అడ్మిషన్ ఫర్ పీజీ, ఓకేనా? U G second and third year tuition fee payment, అలాగే P G second year tuition fee payment. అక్కడ మనకి ఆల్రెడీ యూజీలో జాయిన్ అయిన వాళ్ళు, అంటే డిగ్రీ ఆల్రెడీ చదువుతున్న వాళ్ళు సెకండ్ ఇయర్ వాళ్ళకి ట్యూషన్ ఫీ పే చేయమని ఇక్కడ ఆప్షన్స్ కూడా వచ్చాయి. మనకి ఇవి అవసరం లేదు. ఫస్ట్ అయితే admission for U G for registration click here అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఓకేనా? ఇక్కడ మనకు క్లిక్ చేసినట్లయితే ఫస్ట్ చూడండి, అప్లికేషన్ ఫామ్ ఫర్ అడ్మిషన్స్ అని ఉంది. ఓకేనా? Update application form before payment, తర్వాత upload certificates, scanned certificates, print application form, application status, pay admission fee through debit or credit card అని చెప్పేసి ఇచ్చారు. అయితే ముందుగా అప్లికేషన్ ఫామ్ ఫర్ అడ్మిషన్స్ అక్కడ క్లిక్ చేయండి. క్లిక్ here అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేయండి. మనకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కనపడతాయి. ఓకేనా? U G first year B A, BCom, B Sc twenty twenty four twenty twenty five at June July session అని చెప్పేసి మనకి ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఏంటంటే student has to read and understand admission notification and admission prospectus. ఓకేనా? అడ్మిషన్ నోటిఫికేషన్, అడ్మిషన్ ప్రాస్పెక్టస్ చదివిన తర్వాతే మీరు అడ్మిషన్ తీసుకోండి అని చెప్పేసి ఇచ్చారనమాట. ఒకవేళ మీరు ఏదైనా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే ఆ సర్టిఫికేట్స్ కూడా మీరు ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. అట్లాగే మీ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా మీకు అవసరం అవుతుంది. ఓకేనా? ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అంటే మీ టెన్త్, ఇంటర్ సర్టిఫికేట్స్, అట్లాగే ఒకవేళ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే ఆ సర్టిఫికేట్ కావాలి, అలాగే మీ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా కావాలన్నమాట. అట్లాగే ఫస్ట్ చూద్దాం, educational qualification certificate that need to be uploaded uploaded are అంటే ఏంటి, మీకు ఏ సర్టిఫికే ఏ ఏ సర్టిఫికేట్స్ని అప్లై చేయాలి, సారీ అప్లోడ్ చేయాలి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారనమాట. ఎస్ఎస్సి మెమో అంటే మీ టెన్త్ క్లాస్ మెమో. అది దేనికోసం అంటే మీ పేరు, మీ తండ్రి పేరు, తల్లి పేరు అండ్ డేట్ ఆఫ్ బర్త్ కోసం మనం టెన్త్ క్లాస్ మెమోని అయితే అప్లోడ్ చేయమని అడుగుతుంటారు. అట్లాగే ఇంటర్ పాస్డ్ సర్టిఫికేట్ కానీ, లేదంటే ఇంటర్కి ఈక్వాలెంట్గా మనం చేసిన ఐటీఐ కానీ అవి చేసి ఉంటాం కదా, అవి కానీ అవి ఆ సర్టిఫికెట్స్ అనమాట. పాలిటెక్నిక్ చేసిన వాళ్ళైతే పాలిటెక్నిక్ సర్టిఫికేట్ కానీ, ఐటీఐ చేసిన వాళ్ళైతే ఐటీఐ సర్టిఫికేట్స్ కానీ అక్కడ మనకి అప్లోడ్ చేయాలి. తర్వాత I accept terms and conditions అనే దగ్గర క్లిక్ చేసి తర్వాత సబ్మిట్ ఆప్షన్ కొట్టాలి. ఓకేనా? తర్వాత చూసినట్లయితే pre previous qualification or study అని చెప్పేసి ఇచ్చారు. అంటే మీరు ఇంతకుముందు ఏం చదివి ఎక్కడ చదివారు, ఏం చదివారు, intermediate Telangana, open intermediate Telangana, intermediate Andhra Pradesh, open intermediate Andhra Pradesh, student from two year I T I or two year vocational course after S S C or three year polytechnic or ten plus two or inter students from other states. అంటే ఇంటర్ వేరే స్టేట్స్లో చదివి వచ్చిన వాళ్ళ, లేకపోతే ఇంటర్ తెలంగాణలోనే చదివారా, లేదంటే ఓపెన్ ఇంటర్మీడియట్ చదివారా, ఓప ఓపెన్ ఇంటర్ ఆంధ్రాలో చదివారా. ఓకేనా? ఇక్కడ మీరు క్లిక్ చేయాలన్నమాట. ఓపెన్ ఇంటర్మీడియట్ వాళ్ళైతే ఓపెన్ ఇంటర్మీడియట్ దగ్గర అని, ఇంటర్మీడియట్ వాళ్ళైతే ఇంటర్మీడియట్ అంటే రెగ్యులర్ చదివిన వాళ్ళైతే రెగ్యులర్, ఎక్కడైతే అక్కడ క్లిక్ చేయాలి. తర్వాత ఓపెన్ ఇంటర్మీడియట్ హాల్ టికెట్ అనమాట. ఓకేనా? Open intermediate hall ticket number అయితే ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. మెన్షన్ చేసిన తర్వాత మీరు సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. ఓకేనా? అట్లా మీరు మీ యొక్క హాల్ హాల్ టికెట్ ఇట్లా మీ డీటెయిల్స్ అన్నీ చేస్తూ పోతూ ఉంటే మీకు తెలుస్తుంది అనమాట. మీరు ఏ విధంగా అయితే అంటే తర్వాత కా మీ టెన్త్ మెమోస్ అవన్నీ ఎక్కడ అప్లోడ్ చేయాలి అనేది మీకు తెలుస్తూ ఉంటుంది. ఇక్కడ డెఫినెట్లీ హాల్ టికెట్ నెంబర్ మీరు ఎంటర్ చేసిన తర్వాతే మీకు సబ్మిట్ ఆప్షన్ అయితే వస్తుంది. తర్వాత ఏంటంటే మీరు ఎస్ఎస్సి మెమోస్ అవన్నీ details one by step by step అడుగుతూ ఉంటారనమాట. ఓకేనా? ఇక్కడ మనం సబ్మిట్ నొక్కితే ముందు ఎంటర్ హాల్ టికెట్ నెంబర్ అని చెప్పేసి ఉంది. కాబట్టి నేను బ్యాక్కి వెళ్ళిపోతున్నాను, ఎందుకంటే నా దగ్గర ప్రస్తుతం అయితే ఎవరిది హాల్ టికెట్ నెంబర్ లేదు. ఓకేనా? ఈ విధంగా స్టెప్ బై స్టెప్ అయితే మీరు అడ్మిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మీకు ఒకసారి అడ్మిషన్ అయిపోయిన తర్వాత update application form before payment అంటే ఏంటి, ఒకవేళ మీరు ఫస్ట్ అన్ని అన్ని డీటెయిల్స్ అన్నీ అప్లోడ్ చేసేసారు, అంటే డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసేసారు, దానికన్నా ముందు అంటే మీరు లాస్ట్లో వస్తుంది అనమాట పేమెంట్ ఆప్షన్. పేమెంట్ ఆప్షన్ వచ్చాకన్నా ముందే మళ్ళీ ఒకసారి డీటెయిల్స్ అన్నీ చూసుకొని ఒకవేళ ఏదైనా మిస్టేక్ పడింది, స్పెల్లింగ్ మిస్టేక్ పడింది అనుకుంటే అప్పుడు మళ్ళీ మీరు ఇక్కడ క్లిక్ here దగ్గర రెండవ దగ్గర ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసి మీరు మళ్ళీ ఏవైనా సరే ఏదైనా మిస్టేక్ రా ఎంటర్ చేస్తున్నా సరే దాన్ని మళ్ళీ మీరు ఇక్కడ కరెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఒకసారి పేమెంట్ అయితే చేసేసిన తర్వాత మీకు ఎటువంటి చేంజ్ అనేది చేసుకోవడానికి ఉండదన్నమాట. ఓకేనా? కాబట్టి పేమెంట్ చేయటానికన్నా ముందే, అంటే మనం ఫీజు ఏదైతే పే చేస్తామో దాన్ని పే చేయడానికన్నా ముందే ఏవైతే ఏమన్నా మిస్టేక్స్ అన్నీ ఉన్నాయంటే అవి మాత్రం ముందే కరెక్ట్ చేసుకోవాలి. ఒకసారి చేసిన తర్వాత అప్లోడ్ సర్టిఫికేట్, స్కాన్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేయడానికి ఇక్కడ క్లిక్ చేయాలని ఉంది. తర్వాత మనం అన్నీ చేసేసిన తర్వాత ప్రింట్ అప్లికేషన్ ఫామ్ అనమాట. మనం ఏదైతే అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసామో దానికోసం ఇక్కడే క్లిక్ చేయాలి, ఇక్కడే క్లిక్ చేయాలి. ఓకేనా?
అట్లాగే తర్వాత ఇదేంటంటే అప్లికేషన్ స్టేటస్. అప్లికేషన్ స్టేటస్ ఏంటంటే మన అప్లికేషన్ అక్కడ అయ్యిందా లేదా, ఏ ప్రాసెస్లో ఉందని చెప్పడానికి ఇక్కడ అప్లికేషన్ స్టేటస్ దగ్గర క్లిక్ చేస్తే అది మనకు కనపడుతుంది అనమాట. మనం ఆల్రెడీ అడ్మిషన్ తీసుకున్నట్టు మనకి ఇక్కడ తెలుస్తుంది. తర్వాత pay admission fee through debit and credit card చెప్పాను కదా. ఫీ పే చేస్తే ఫీ ఎక్కడ పే చేయాలంటే ఇక్కడ ఫస్ట్ నుంచి స్టెప్ బై స్టెప్ అన్నీ ఫిల్ చేసుకుంటూ వస్తే లాస్ట్లో మీరు ఇక్కడ డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డ్ ద్వారా ఏదో ఒక దాని ద్వారా మీరు ఇక్కడ ఫీ అయితే పే చేయొచ్చు. ఫస్ట్ అడ్మిషన్ ఫామ్ ఓపెన్ చేయాలి. అక్కడ ఇందాక నేను మనం చేసినట్టు ఆ విధంగా చేయాలి. తర్వాత ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయేమో క్లిక్ చేసుకోవాలి. తర్వాత అప్లోడ్ సర్టిఫికేట్స్, స్కాన్డ్ సర్టిఫికేట్స్ని ఇక్కడ అప్లై అప్లోడ్ చేయాలి. తర్వాత అప్లికేషన్ ఫామ్ని ప్రింట్అవుట్ తీసుకోవాలి. అప్లికేషన్ స్టేటస్ తీసుకోవాలి. తర్వాత లాస్ట్లో మీరు ఫీ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం అడ్మిషన్ నోటిఫికేషన్ అడ్మిషన్ అయితే తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ మీరు ఇవన్నీ చేయలేరు అనుకుంటే మీ సేవ సెంటర్స్ కానీ మీకు దగ్గరలో ఉన్న నెట్ సెంటర్స్లోకి వెళ్తే వాళ్ళైనా చేసిస్తారు. కానీ మీరు చేయాల్సింది ఏంటంటే ఏదైతే ఫీ పే చేస్తారో ఆ ఫీ పే చేసిన రీసిప్ట్ ఒకటి, అప్లికేషన్ ఫామ్ అయితే మోస్ట్ ఇంపార్టెంట్. ఓకే నా ప్రింట్ అప్లికేషన్ ఫామ్ అని ఇక్కడ ఇచ్చారు చూస్తారా. ఈ అప్లికేషన్ ఫామ్ మీరు ఒకవేళ మీ అంతట మీరే అడ్మిషన్ తీసుకున్నా సరే, లేదంటే ఒకవేళ ఏదైనా నెట్ సెంటర్కి కానీ అక్కడికి వెళ్ళి చే తీసుకున్నా సరే, ఈ అప్లికేషన్ ఫామ్ అనేది మీ డిగ్రీ మొత్తం త్రీ ఇయర్స్ అయిపోయే వరకు కూడా మీ దగ్గర ఉండాలి. ఎందుకంటే ఇవి లాస్ట్లో అడుగుతారు, మీరు సర్టిఫికేట్స్ కోసం వెళ్ళినప్పుడు ఇవి అడుగుతారనమాట. తప్పకుండా ఫస్ట్ ఇయర్ది, సెకండ్ ఇయర్ది, థర్డ్ ఇయర్ది తప్పకుండా ఈ అప్లికేషన్ ఫామ్స్ అయితే ఉండాలన్నమాట మన దగ్గర. ఓకేనా, అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Doctor B R Ambedkar open యూనివర్సిటీలో అడ్మిషన్ స్టార్ట్ అయ్యి ఆగస్ట్ ఎయిటీన్త్ వరకు ఉన్నాయి అనుకుంటాను. ఓకేనా, ఇంకా ఎక్స్టెండ్ చేస్తారు, కంగారు పడాల్సిన అవసరం అయితే ఉండదు. ఎందుకంటే లేట్ ఫీతో మళ్ళీ ఒక వన్ మంత్ వరకు ఎక్స్టెండ్ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. లా చాలా వరకు ఇయర్ అయితే తొందరగా స్టార్ట్ చేశారు అడ్మిషన్స్ అయితే, ఎందుకంటే క్లాసెస్ డిలే అవుతున్నాయని. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.